ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం కెరియర్ పరంగా వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉండగా బన్నీ రెమ్యూనరేషన్ సైతం ఒకింత భారీ స్థాయిలో ఉంది. అయితే 2024 ఎన్నికలకు ముందు నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పారవి తరపున బన్నీ ప్రచారం చేయడంతో సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అయింది. ఆ తర్వాత బన్నీపై ట్రోల్స్ రాగా తాజాగా ఒక ఈవెంట్లో బన్నీ చేసిన కామెంట్లు సైతం వివాదాస్పదమయ్యాయి. ఈ వివాదం అంతకు పెద్దవుతున్న నేపథ్యంలో అల్లు అర్జున్ మావయ్య కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ అవుతున్నాయి. ప్రస్తుతం హీరోలు వేషాలు వేస్తున్నారని పవన్ కళ్యాణ్ ఏ సందర్భంలో అన్నారో తెలియదు కానీ ఆయన కామెంట్లు చేశారు. పవన్ కళ్యాణ్ మాట వరకు అలా అని ఉంటారని నేను భావిస్తున్నానని ఆయన చెప్పుకొచ్చారు. పవన్ అలా కామెంట్ చేయడం వల్ల ప్రజల్లోకి తప్పుడు సందేశం పోతుందని ఆయన పేర్కొన్నారు. సీనియర్ ఎన్టీఆర్ రావణుడు, దుర్యోధనుడు పాత్రలను పోషించారని, అంత మాత్రాన ఆయన స్త్రీ జాతిని కించపరచడానికి అర్థం వస్తుందా అంటూ బన్నీ మామయ్య కామెంట్లు చేశారు. ఆ తర్వాత రోజుల్లో సీనియర్ ఎన్టీఆర్ సీఎం అయ్యారని ఈ సందర్భంగా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్ నటుడుగా ఉండి రాజకీయ నాయకుడు అయ్యాడని ఆయన చెప్పుకొచ్చారు. సినిమా నటుడిని నటుడిలా చూడాలి తప్ప వారి వ్యక్తిత్వాలకు పాత్రల స్వభావాన్ని అంటగట్టే ప్రయత్నం చేయకూడదని ఆయన కామెంట్లు చేశారు. పవన్ తాను చేసిన కామెంట్స్ జనరల్గా చేశానని చెబితే వివాదానికి శుభం కార్డు పడుతుందని కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. పవన్ బన్నీలతో మాట్లాడి చిరంజీవి ఈ వివాదానికి ముగింపు పలకాలని ఆయన కామెంట్లు చేశారు.